హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మన ఛానల్లో అయితే ఒకళ్ళు బెలూన్ హ్యాండ్స్ కట్ చేసి చూపిమని కామెంట్ చేశారు. వాళ్ళ కోసమని ఈరోజు బెలూన్ హ్యాండ్స్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మనం క్లాత్ పెట్టుకునే విధానం అన్నిటి మోడలే పెట్టుకోవాలి, కానీ కొంచెం మనకు ఈ లూజ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. హైట్ సేమ్ హైట్ పెట్టుకుంటాం కదా, నార్మల్గా మనకు టెన్ ఇంచెస్ హైట్ ఉందనుకోండి, దానికి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు నీకు ఎన్ని ఇంచుల హైట్ మెజర్మెంట్ చేసుకుందామా? ఇదిగోండి, మనకు అసలు లెంత్ వచ్చి లెవెన్ ఉంది. లెవెన్కి మనం నైన్ అయితే పెట్టుకుందాం. Two inches minus two inches minus ఎందుకంటే ఈ బెలూన్ హ్యాండ్స్ అంటే కంపల్సరీ కింద పట్టీలాగా రావాలి. బార్డర్ అది లేకున్నా మీరు టెన్షన్ పడాల్సింది ఏం లేదు. మనం ఏ క్లాత్ అయితే డ్రెస్ కుట్టుకుంటున్నామో దాన్ని బార్డర్ లాగా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఫస్ట్ టెన్ ఇంచెస్ అంటే కుట్లతో సహా టెన్ ఇంచెస్ తీసుకుందాం. కింద పట్టీకి నైన్ ఇంచెస్ తీసుకుందాం. కింద పట్టీకి టూ ఇంచెస్ పోతుంది. ఇక నైన్ ఇంచెస్ నైన్ ఇంచెస్ పెట్టుకొని మళ్ళీ కుచ్చులకు కావాలి కాబట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుందాం. కానీ మనం అసలు నైన్ ఇంచెస్ కాబట్టి నైన్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇది ఈ కొంచెం ప్లేస్లోనే తప్పు అవుతుంది ఎవరికైనా. ఇది లెవెన్ ఇంచెస్ మార్క్. మనకు దీంతో ఇప్పుడు పని ఉండదు, కానీ మీకు అందాజ గీస్తున్నా. మనము హ్యాండ్ ఓకే, ఇదిగోండి. ఇప్పుడు ఆమ్ డౌన్ ప్రతి వాళ్ళకి మనం ఆమ్ డౌన్ అనేది ఎన్ని ఇంచులను బట్టి ఆమ్ డౌన్ తీసుకుంటాం కదా, దీనికి ఎంత తీసుకోవాలి? నైన్ ఇంచెస్ అప్పుడు కంపల్సరీ త్రీ ఇంచెస్ అయితే తీసుకోవాలి ఆమ్ డౌన్. ఈ త్రీ ఇంచెస్ అని మీకు ఎలా తెలిసింది అంటారు కదా, ఫస్ట్ ఆమ్ రౌండ్ కింద లూజ్ తీసుకోవాలి. ఆమ్ రౌండ్ లూజ్ అయిన తర్వాత ఈ కింద లూజ్ అనేది ఆమ్ డౌన్ లూజ్ తీసుకోవాలి. ఆమ్ డౌన్ లూజ్ ఎంత ఉన్నది? ఆ హ్యాండ్ పద్నాలుగున్నర వచ్చింది. కింద ఆమ్ డౌన్ ల లూజ్ వచ్చేసి మనం ఇక్కడ ఏడు పావది పెట్టుకుందాము. ఇలాగా పెట్టేసుకొని బెలూన్ హ్యాండ్స్ అప్పుడు కొంచెం లూజే వస్తుంది కాబట్టి టెన్షన్ పడాల్సింది ఏం లేదు, పర్ఫెక్ట్. కానీ అన్ని బ్లౌజ్ అన్ని మోడల్కి ఎలా కట్ చేయాలో చెప్తున్నాను. ఫస్ట్ మనం ఇక్కడ వన్ ఇంచ్ ఇలా పెట్టేసి మనం ఇది ఆర్మ్ షేప్ అయితే వేసుకుంటాం కదా, ఇలాగే చేసుకోండి. సేమ్ ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ ఈ నుంచి ఇట్లా డౌన్ వచ్చి దీంట్లో కలవడం. ప్రతి మనము నార్మల్గా కుచ్చుల కుచ్చులది కాబట్టి కింద కూడా మనకు కుచ్చులు వస్తాయి కాబట్టి ఇది నార్మల్గా లూజ్ ఎట్లు కింద లూజ్ ఎంత ఉంది?
కదా
పదిన్నర.
Ten ten and
Five one by four ఈడ పెట్టినా కదా, ఈ ఫన్ ఫైవ్ వన్ బై ఫోర్కి మనం కింద కుచ్చులు ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవాలి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవాలి. మినిమం త్రీ ఇంచెస్ అయితే ఉండాలి. త్రీ ఇంచెస్ పెట్టుకుందాం. కుచ్చులు బాగానే రావాలి, క్లాత్ని బట్టి మనం కూడా పెట్టుకోవచ్చు. ఇగో త్రీ ఇంచెస్ కుచ్చులకు పెట్టుకోవాలి, ఖర్చుకు టూ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇలా అంటే మనకు అసలు ఇది స్టిచ్చెస్ ఇది అన్నట్టు. ఇది ఇప్పుడు మనకు ఆర్మ్ డౌన్ లూజ్ తక్కువైపోతుంది కదా, అందుకే కుచ్చుల కోసం మనం దీన్ని కంపేర్ చేసుకుంటాం కాబట్టి ఇది ఎగ్జాక్ట్ చేసుకోవాలి. మనం ఈ లైన్ దాటొద్దు, మళ్ళీ ఈ లైన్ దాటినా కానీ మనకు చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎట్లా పెరిగిందో ఇక్కడ కూడా అలా పెరగాలి, త్రీ ఇంచెస్.
కిందన ఎంత తీసుకుంటామో పైన కూడా అంతే తీసుకుంటాం.
ఇలా తక్కువ తీసుకోవాలి కొంచెం, ఎందుకంటే ఇక్కడ హైట్ ఎక్కువ పెంచుతున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ తీసుకోండి. చాలా లూజ్ అయిపోతుంది, ఇక్కడ బాగుండదు.
తక్కువ అంటే.
ఇది హైట్ టూ ఇంచ్ పెంచుతున్నాము, ఇక్కడ త్రీ ఇంచ్ పెంచినాం కదా, ఇక్కడ ఒక టూ ఇంచ్ సరిపోతుంది. టూ ఇంచ్ పెంచుకోండి, మళ్ళీ టూ ఇంచ్ ఖర్చు చాలు. ఇంకా ఒక టూ ఇంచ్ పెంచుకోండి. ఇక్కడ one inch complete, one two ఇంచ్కు one inch చేసుకోండి అంతే. ఇది ఉందా? ఇప్పుడు ఈ ప్లేస్ నుంచి దీన్ని కలుపుకోవాలి, మనకి ఈ బేస్ వరకు కలుపుకోవాలి. ఇది కొంచెం ఇలా ఎగుడు వచ్చేసి ఇక్కడ నుంచే టర్న్ అయిపోయి దిగిపోవాలి దీంట్లో. ఇక్కడ దిగాలి, ఇక్కడ కలపద్దు. మనకి ఈ పాయింట్ ఇది కదా, ఇక్కడ కలపద్దు. ఇప్పుడు ఇక్కడ కలపాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుచ్చులు వస్తాయి. ఈ కుచ్చులు వచ్చిన తర్వాత నీ ఆర్మ్ రౌండ్ అయితే ఎంత ఉందో అంత అయిన తర్వాత నువ్వు డ్రెస్కి వేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో నీకు ఆర్మ్ రౌండ్ నైన్ ఉంది కదా, ఈ నైన్ వచ్చే వరకు కుచ్చులు పెట్టుకోవాలి. కుచ్చులు ఇక్కడ కూడా ఆర్మ్ రౌండ్ నీ కింద లూజ్ ఎంత ఉంది, ఫైవ్ అండ్ హాఫ్. ఆ ఫైవ్ అండ్ హాఫ్ వచ్చి కుచ్చులు పెట్టుకున్న తర్వాత దీనికి యాడ్ చేసుకోవాలి పట్టి అనేది. మనం కుచ్చులు ఫస్ట్ పెట్టేసుకొని రెడీ చేసుకున్న తర్వాత డ్రెస్కి వేసుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. ఈ బెల్లీ హ్యాండ్స్ ఇంతే ఉంటది, బెలూన్ హ్యాండ్స్ అంటారు, ఇది బెల్లీ కాదు బెలూన్ హ్యాండ్స్ కదా. ఈ బెలూన్ హ్యాండ్స్ ఇంతే ఉంటదండి, చాలా ఈజీ. ఒక టూ ఇంచెస్ ఇక్కడ పెంచుకోండి, ఒక త్రీ ఇంచెస్ ఇక్కడ పెంచుకోండి. ఈ ఖర్చు ఎలాగో టూ ఇంచ్ పెట్టుకుంటాం కాబట్టి ఈ మెథడ్ లో కట్ చేస్తే బెలూన్ హ్యాండ్స్ ఈజీ వస్తుంది. ఇది కట్ చేసిన తర్వాత చిన్న పట్టి టూ ఇంచెస్ పట్టి అయితే కట్ చేసుకోవాలి ఇలాగా స్ట్రేట్ పీస్. దీనికి లైనింగ్ పీస్ వేయాలి. ఈ చేతులకైతే లైనింగ్ పీస్ అక్కర్లేదు, ఎవరికైనా ట్రాన్స్పరెంట్ ఉన్నా సరే అక్కర్లేదు. చాలా ట్రెండ్ అయింది, నార్మల్ బ్లౌజ్ కూడా నెట్ క్లాత్ తీసుకొని మరీ పెట్టుకుంటున్నారు ఈ హ్యాండ్స్, అట్లా చాలా బాగుంటది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay bye.